ప్రముఖ నటి లక్ష్మి దర్శకురాలనే విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నాకైతే తెలియదు. ఆ విషయం నాకు మురళీమోహన్ గారి ద్వారానే తెలిసింది. ఆ మధ్య గోవా నుంచి హైదరాబాద్ వస్తుంటే ఎయిర్పోర్ట్లో మురళీమోహన్ గారు కనిపించారు. మా ఫ్లైట్ గంట డిలే అని తెలిసిన తర్వాత సరదాగా అక్కడ కూర్చొని మాట్లాడుతుంటే ఏదో మాటల్లో మురళీమోహన్ గారితో, నేను అప్పట్లో మీరు తీసిన రామదండు సినిమాలో బండి కాదు మొండి ఇది సాయం పట్టండి అనే పాట నాకు భలే ఇష్టం అండి అని చెప్పినప్పుడు ఆయన ఆ సినిమా నిర్మాణం వెనకాల ఉన్నటువంటి విశేషాలను నాకు వివరించారు. అదేంటంటే 1968లో వచ్చినటువంటి యువర్స్ మైన్ అండ్ అవర్స్ అనే American comedy family drama cinema ఇన్స్పిరేషన్గా ప్రముఖ దర్శకులు కె బాలచందర్ గారు తమిళలో మలాయిలై పటాలం అనేటువంటి ఒక కథను తయారు చేసుకున్నారు. దానికి విస్సు మాటలు రాశారు. ఆ కథని కె బాలచందూరే ప్రొడ్యూస్ చేస్తూ ప్రముఖ నటి లక్ష్మిని దర్శకురాలుగా పెట్టుకున్నారు. ఆమె ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నారు కాబట్టి ఈయన దర్శకత్వ పర్యవేక్షకులుగా వ్యవహరించారు. విశేషం ఏంటంటే ఆ సినిమా కేవలం తమిళంలోనే కాదు, కన్నడలో కూడా రూపుదిద్దుకుంది. కన్నడలో దీనికి మక్కల సైన్యం అనేటువంటి పేరు పెట్టారు. ప్రముఖ నటుడు విష్ణువర్ధను, సుమిత్ర ఇందులో జంటగా నటించారు. ఎంఎస్ విశ్వనాథన్ గారు సంగీతం అందించారు. కన్నడ వర్షన్కి అంటే తమిళ వర్షన్కి విశ్వ మాటలు రాస్తే కన్నడ వర్షన్కి రాజేంద్ర బాబు మాటలు రాశారు. ఈ సినిమా రెండు భాషల్లోనూ కొంచెం గ్యాప్తో విడుదలైంది. 1980 మేలో తమిళ వర్షన్ విడుదలైతే ఒక 2 నెలల తర్వాత జూలైలో కన్నడ వర్షన్ విడుదలైంది. ఈ రెండు భాషల్లోనూ చక్కని విజయాన్ని అందుకుంది. ఆ విషయం తెలిసి ఆ సినిమా చూసిన తర్వాత మురళీమోహన్ గారు దీన్ని తెలుగులో నిర్మిస్తే బాగుంటుంది అనుకుని కె బాలచంద్ర గారిని కలిసి, సార్ మీరు డైరెక్ట్ చేస్తే బాగుంటుంది, తెలుగులో నేనే దీన్ని ప్రొడ్యూస్ చేస్తాను అన్నప్పుడు, లేదు మురళీమోహన్, నేను వేరే ప్రాజెక్ట్స్తో చాలా బిజీగా ఉన్నాను, ఒకసారి లక్ష్మినే అడుగు, ఎందుకంటే ఆవిడే కదా డైరెక్ట్ చేసింది అని అడిగితే మురళీమోహన్ గారు లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళారట. లక్ష్మి గారు, ఇలా నేను తెలుగులో దీన్ని ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాను, నేనే నటిద్దాం అనుకున్నాను, మీరు డైరెక్ట్ చేస్తారంటే, లేదండి నేను ఆల్రెడీ తమిళ్లోను కన్నడలోనూ డైరెక్ట్ చేశాను, ఇప్పుడు మళ్ళీ అదే కథని తెలుగులో చేయాలంటే నాకు అంత ఆసక్తికరంగా అనిపించదు, పైగా నేను ఇప్పుడు యాక్టింగ్ మీద ఫోకస్ పెట్టాను, సారీ అని చెప్పారట. మళ్ళీ బాలచంద్ర గారి దగ్గరికి వెళ్తే ఆయన ఒక మాట చెప్పారట. ఒక పని చేయ మురళీమోహను, నా అసిస్టెంట్ ఒక అతను ఎన్ఎస్ మణి అని ఉన్నాడు, అతన్ని డైరెక్టర్గా నువ్వు పెట్టుకో, తెలుగులో డైరెక్టర్గా పరిచయం చేయి, అతనికి ఫస్ట్ టైం అని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తమిళ వర్షన్కి నేను ఎలాగైతే దర్శకత్వ పర్యవేక్షకుడిగా ఉన్నానో ఆ తెలుగు వర్షన్ కూడా అలాగే ఉంటాను, వేరేజ్ ఆ సినిమా ప్రొడక్షన్లో అంటే ప్రొడ్యూసర్గా నేను కూడా భాగస్వామిగా ఉంటాను అని ఆయన హామీ ఇచ్చారట. అలా మురళీమోహన్ సమర్పణలో కళాకేంద్ర బ్యానర్లో రామదండు అనే సినిమా విడుదలైంది. ఎంఎస్ విశ్వనాథన్ ఏదైతే మాతృకి సంగీతం అందించారో ఆయనే ఇక్కడ కూడా సంగీతాన్ని అందించారు. అందులోని పాటలన్నీ కూడా చక్కటి విజయాన్ని పొందినాయి. 1980 మే 9వ తారీఖు తమిళ వర్షన్ విడుదలైతే 1981 అంటే కరెక్ట్గా సంవత్సరానికి మే 8వ తేదీ రామదండు సినిమా విడుదలైంది. తెలుగులో ఈ సినిమా ఘన విజయం సాధించింది అని చెప్పలేం, కానీ ఒక మ్యూజికల్ హిట్గా నిలిచింది. ఆ సినిమాకి పెట్టిన బడ్జెట్కి మంచి లాభాలని నిర్మాతలకు తెచ్చిపెట్టింది. తెలుగు వర్షంలో మురళీమోహను, సరిత జంటగా నటించారు. ఆ రకంగా లక్ష్మి గారు ఫస్ట్ టైం డైరెక్ట్ చేసినటువంటి మళలై పటాలం సినిమాని మురళీమోహన్ తెలుగులో రీమేక్ చేసి ఒక విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఇవి రామదండు సినిమా గురించి మురళీమోహన్ గారు నాకు చెప్పిన విశేషాలు.